వాట్ ఎనర్జీ అసలు సత్యంగా నిజంగా చెప్తాను చూడండి రోమో ఎలా వస్తుంది ఏంటంటే నేను చాలా ఫంక్షన్స్ నా మూవీ ఫంక్షన్స్ తో కూడా నేను చాలా ఫంక్షన్స్ వెళ్ళాను కానీ ఇలాంటి ఒక హ్యాపీ ఒక ఐ ఐడో నో నేను ఒక ఆడియన్స్ ఎలాగా చూశాను నాకు స్టేజ్ లో వచ్చి నాకు ఏం చెప్పను నేను ఐ జస్ట్ గో మళ్ళీ ఎంజాయ్ చేయాలి అలా ఉంది ఇట్స్ సో బ్యూటిఫుల్ థ్యాంక్స్ రేయాస్ మీడియా థ్యాంక్స్ జ్ఞానవీల్ గారు థ్యాంక్స్ మైత్రి వుడవ ఫర్ ఇలాంటి ఒక ఫంక్షన్ ఫ్రమ్ ద వర్డ్ యూ స్టార్ట్ ఫ్రమ్ ద వర్డ్ గో టిల్ ఇప్పుడు వరకు అంత బంగారంగా ఉంది చెప్తే అండ్ టు టాప్ ఇట్ ఆల్ ఐ థింక్ లవ్లీ క్రేజీ ఆడియన్స్ లైక్ యువర్స్ అసలు నేను ఇవాళ కూడా లిఫ్ట్లో వచ్చినప్పుడు ఏదో ఫ్యాన్స్ చూసి నేను నానవిల్ గారి దగ్గర చెప్పాను టోట్లీ డిఫరెంట్ ఆడియన్స్ డిఫరెంట్ ఫ్యాన్స్ అన్న ది అంత లవ్ ప్రేమ్ ఆఫ్ అ సినిమా థ్యాంక్ యూ సో మచ్ మీ సపోర్ట్ మీ లవ్ అదే మేమందరికీ ఒక యూనో ఒక ఎన్కరేజ్మెంట్ థ్యాంక్ యూ ఫస్ట్ ఐ వన్ జస్ట్ థ్యాంక్ యూస్ మాత్రమే చెప్తాను నేను స్పీచ్ ఏం చెప్పలేదు బికాస్ డైలాగ్ ఓకే ముందు టీజర్ ట్రైలర్ ఎలా ఉంది పర్వాలేదు కేక ఓకే డూ అండ్ హూ ఇఫ్ యూ సే దట్ ఓకే అది మొదటిసారి నేను యాక్చువల్లీ వినిపిస్తాను యాక్చువల్ అంత బ్యూటిఫుల్గా ఉంది నేను తమిళు కూడా ఇలా చేయాలి థ్యాంక్ యూ ఐ వాంట్ సే ఓకే బస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రంజిత్ గారు చెప్పాలంటే నాకు కూడా కొంచెం టెన్షన్ అవుతుంది ఇప్పుడు అసలు ఫస్ట్ ఆఫ్ ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ద డిగ్నిటరీస్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ మీరు అందరూ ఐ నో యూర్ ఆల్ బిజీ పీపుల్ ఇక్కడ వచ్చి మన పిక్చర్ కోసం ఆల్మోస్ట్ లైక్ మూవీ అంత బ్యూటిఫుల్గా అంత స్వీట్గా అంత వామ్ మాటలు చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఐ ఆల్వేస్ రిమెంబర్ దాట్ అండ్ ఒక్కొక్కరు మాట్లాడినప్పుడు యూ సెట్ సచ్ స్వీట్ థింగ్స్ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద ఇన్స్పైరింగ్ థింగ్స్ దట్ యూ సెడ్ సాయి గారు బికాస్ యాక్చువల్లీ యూ సెడ్ ఐ వాజ్ అన్ ఇన్స్పిరేషన్ బట్ హియరింగ్ దట్ ఐ ఫెల్ట్ మోర్ ఇన్స్పైర్డ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ఆఫ్ యూ ఆస్కర్ యా దట్ బి నైస్ నేను ఆస్కర్ రవిచంద్రన్తో ఒక పిక్చర్ చే రెండు పిక్చర్ చేశాను సో లెట్స్ సి నెక్స్ట్ విల్ ట్రై ఐ వాంట్ సే ఈ ఫంక్షన్ లో గారు చిన్న గారితో స్టూడెంట్స్ ఆ డాన్స్ ఒక్క ఒక్క సాంగ్ అంత బ్యూటిఫుల్ గా మన పాటలు నాకు చాలా నచ్చిందండి నాకు ఐ నో దాట్ ఏంటమ్మా ఆ సరీ చిట్టి చిట్టి సారీ ఓకే చిట్టి డాన్స్ మాస్టర్ థ్యాంక్ యూ చిట్టీ ఫ్యాంటాస్టిక్ ఫ్యాంటాస్టిక్ ఐక నాకు అసలు ఈ ఫుల్ ప్రోగ్రామ్ లైక్ సుమా గారు ఫ్రామ్ ద బిగినింగ్ బంగారంగా వచ్చారు బంగారంగా మాట్లాడుతున్నారు ఎప్పుడూ వాళ్ళు వాళ్ళ ఎనర్జీ చూస్తే మన అందరికీ ఎనర్జీ వస్తుంది అంత బ్యూటిఫుల్గా యూ ఆల్వేస్ కంపేర్ ఐ లవ్ టు నో దట్ యు హియర్ ఆ తర్వాత డాన్సు ఆ తర్వాత ఒకొక్క ఒకరు వంతు వచ్చి మాట్లాడినప్పుడు ఇట్ సో బ్యూటిఫుల్ టు హియర్ దోస్ బ్యూటిఫుల్ వర్డ్స్ మళ్ళీ టీజర్ టీజర్ ట్రైలర్ అన్ని తెలుగులో చూడ చూడడానికి బాగుంది నేను రంజిత్తో చెప్పాను ఈ పిక్చర్ లైక్ నే యాక్చువల్గా యాక్చువల్గా ఇది ఇట్ ఇస్ అ కామన్ మూవీ ఐ థింక్ ఇది ఒక తమిళ్ మూవీ లేకపోతే తెలుగు మూవీ లేకపోతే హిందీ మూవీ అలా కాదు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు థౌజండ్ ఇయర్స్ బ్యాక్ పునీన్ సెల్వన్ జరిగింది అప్పుడు ఆదిత్య కరిగలన వాళ్ళు అందరూ చూడాల్సి ఉన్నారు ఆ పిక్చర్ యూ సో అంత బ్యూటిఫుల్గా సపోర్ట్ చేశారు అండ్ నాకు తెలుసు ఇది ఒక ఫ్యూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ తంగ్లాన్ దట్ ఈస్ అ పీరియడ్ వీ షార్ట్ దిస్ ఫిల్మ్ ఇది ఒక బ్యూటిఫుల్ ఒక అడ్వెంచరస్ ఇట్స్ లైక్ అ వర్క్ ఆఫ్ ఆర్ట్ రంజిత్ హెస్ డన్ సంథింగ్ స్పెక్టాక్యులర్ నాకు ఐ జస్ట్ కాంట్ వెయిట్ మీరు అందరూ చూడ్డానికి ఒక మంచి ఫిల్మ్ విచ్ ఇస్ లైక్ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఇక్కడ చూడటప్పుడు నాకు ఇది అన్నీ చూసి మీరు అందరూ మీరు అందరి చూసి మీ రెస్పాన్స్ అన్నీ చూసి నాకు ఇది చాలు నాకు అసలు ఏం చెప్పొద్దు ఐ జస్ట్ బీ హియర్ ఇట్ ఆ సో బ్యూటిఫుల్ ఆ తర్వాత ఆర్ ద ట్రిబ్యూట్ దట్ ది గేవ్ సడన్గా నాకు వావ్ ఇంత క్యారెక్టర్స్ నేను చేశాను ఇంత క్యారెక్టర్స్ ఇన్స్పైర్ చేస్తుంది సమ్ పీపుల్ అండ్ నాకు అది సడన్లీ ఐ ఫీల్ లైక్ ఐ ఫెల్ట్ ఐ డోంట్ నో ఐ గాట్ వెరీ ఎమోషనల్ నాకు అసలు ఇప్పుడు కూడా నేను ఏమేమో మాట్లాడుతున్నాను సమించండి బట్ ఐ ఫెల్ సో ఎమోషనల్ బట్ నాకు ఇంకా చేయాలి కదా ఇలాంటివి చేయనప్పుడు ఇది ఎందుకు మేము చేస్తున్నాము జస్ట్ ఫర్ ఫ్యాన్స్ జస్ట్ ఫర్ ఆడియన్స్ జస్ట్ టు మేక్ బెటర్ సినిమా ద డ్రీమ్ కదా సో సారీ టూ ఇప్పుడు వద్దు తర్వాత ఫస్ట్ తర్వాత ఐ జస్ట్ బానే సే నేను అసలు నేను స్టేజ్లో ఎలాంటివి వచ్చి నేను డాన్స్ చేయను ఎప్పుడు ఆ చిమ్మ అమ్మాయి బ్యూటిఫుల్గా వచ్చి ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ అండ్ డాన్స్ నా దగ్గర చెప్పింది తర్వాత ఐ క్డిన్ సే నో ఐమ్ సారీ ఐ కుడ్ ఇన్ మ్యాచ్ పార్వతి సో బట్ ఐ నో యూల్ అండర్స్టాండ్ నాకు థ్యాంక్స్ చెప్పడానికి వన్ స్మాల్ లిస్ట్ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ రంజిత్ ఐ కెన్ నాట్ నేను వన్ ఆఫ్ మై డ్రీమ్ డైరెక్టర్స్ ఎప్పుడూ నేను మీతో వాట్ యాక్ట్ ఇన్ యువర్ మూవీస్ చాలా రోజు నుంచి మెడ్రాస్ నుంచే నాకు మంచి డైరెక్టర్ ఆయనతో బట్ వీ డెంట్ హ్యావ్ ప్రాపర్ ద డేట్స్ డెన్ మ్యాచ్ ఆర్ అలాంటి ఒక్కొక్క చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ హ్యాప్నింగ్ బట్ దెన్ తర్వాత సంగ్లాన్ గురించి చెప్పినప్పుడు ఐ వాస్ సో ఎక్సైటెడ్ ఏ ఏంటంటే ఇది ఇట్స్ అ డిఫరెంట్ ఫిల్మ్ ఇట్స్ నాకు ఐ ఈ ఫిల్మ్ గురించి ఐ డోంట్ వాంట్ సే ఎనిథింగ్ బికాస్ ఇది మీకు ఒక చిన్న సర్ప్రైజ్గా ఉండాలి ఐ ఫీల్ దాట్ ఐ ఫీల్ మీకు థియేటర్కి వచ్చిన తర్వాత డెఫినెట్గా తప్పకుండా ఇది ఒక పెద్ద ఒక షాక్ అండ్ ఆ వ్యాల్యూ ఉందా ఉన్న ఒక ఫిల్మ్ దట్స్ గోన్ వి సో మెనీ థింగ్స్ దీంట్లో చిన్న చిన్న మెసేజెస్ ఉన్నాయి అడ్వెంచర్ ఉంది మ్యాజిక్ ఉంది ఎమోషన్స్ ఫుల్ మూవీస్ లైక్ దాట్ అండ్ ఐఎమ్ సో ఎక్సైటెడ్ అండ్ నా నా కూడా ఫస్ట్ ఫస్ట్ డే ఫస్ట్ షో చూడ్డానికి నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అండ్ దట్స్ ఆల్ థ్యాంక్స్ టు మిస్టర్ రంజిత్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ సచ్ వన్ ఆఫ్ ద బెస్ట్ రోల్స్ ఐ డోంట్ నో ఇట్ మే బీ ద బెస్ట్ రోల్ పిక్చర్ వచ్చిన తర్వాత మీన్స్ that i ever done. Thank you so much. I love you Ranjit. I... That will always be that. E'n ti? Ah? Sorry? I know. Ah... Uh, Antukamichi. Alla cheppe kudadhe. Antukamichi. Okay. I'll say in Tamil. Tamil oddi. ఒక్క స్వామి రెండు సామి మూడు సామి నాన్ వినో దట్ డైలాగ్ అది ఓకే ఓకే సి ఐ సింట్ లెట్ మీ ఫినిష్ మై థ్యాంక్స్ ఓకే ఐ వాన్ సి థ్యాంక్ యూ టునవిల్ గారు ఫర్ బీయింగ్ సచ్ వండర్ఫుల్ ప్రొడ్యూసర్ ఫస్ట్ డే నుంచి ఐ నెవర్ ఐ థింక్ రోజు వచ్చారు కదా సెట్కి కి వేస్ ఈ జస్ట్ గేవ్ ఫుల్ లిబర్టీ టు అస్ అండ్ ఇప్పుడు కూడా పిఆర్ చేయనప్పుడు లేకపోతే అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు మీ మూవీ ఎలాంటి వీ టేక్ ఇట్ వరల్డ్ స్టేజ్ దిస్ షుడ్ నాట్ బి జస్ట్ ఆ సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఆర్ ఆ పాన్ ఇండియన్ ఫిల్మ్ ఒక వరల్డ్ స్టేజ్కి తీయడానికి వీ నీడ్ టు డూ సంథింగ్ అలాంటి ఎప్పుడో యు ఆర్ ఆల్వేస్ బీన్ ప్యాషనెట్ అబౌట్ అండ్ టాకింగ్ అబౌట్ దట్ ఈ సే ఈ పిక్చర్లో ఏం స్పెషల్ నాకంటే ఈ పిక్చర్లో ఉన్న వాళ్ళు అందరూ ఆర్టిస్ట్ కెమెరామ్యాన్ డైరెక్టర్ వాళ్ళ కార్పెంటర్ జూనియర్ ఆర్టిస్ట్ ఎవ్రీబడి అందరూ ఈ పిక్చర్ గురించి అంత యునో ఆనందంగా చెప్తారు బయటకు వస్తున్నప్పుడు ఇవా పని చేయనప్పుడు కూడా ఆనందంగా చేస్తారు ఎవరు కష్టపడి చేశారు అది వేరే విషయ విషయాలు కానీ ఈ పిక్చర్లో ఆల్ ఆఫ్ దెమ్ గాట్ ఇన్వాల్వ్ అండ్ ఇట్ బికాస్ దట్ వాస్ అ లవ్ ఫర్ దిస్ మూవీ అండ్ నాకు అండ్ నాకు తెలుసు మీడియా ఆర్ ఫ్యాన్స్ ప్రేక్షకులు అందరూ ఈ పిక్చర్ థియేటర్కి వచ్చిన తర్వాత ఐమ్ ష్యూర్ దట్ విల్ కనెక్ట్ విత్ యూ అండ్ రెజనేట్ విత్ యూ అన్ సమ్ లెవెల్ సో థ్యాంక్స్ ఫర్ దాట్ ఇన్ ఫ్యూ అండ్ అడ్వాన్స్ ఐఎమ్ సెయింగ్ థ్యాంక్ యూ పార్వతి ఫర్ బీయింగ్ దట్ యాక్ట్రెస్ హూ ఐ ఆల్వేస్ థౌడ్ ఐ వర్డ్ వర్క్ విత్ యూ అది ఒక చిన్న మేమిద్దరికి దగ్గర ఒక చిన్న వాళ్ళకు వాళ్ళే సేమ్ ఫీలింగ్ నాకు కూడా బికాజ్ ఐ ఆల్వేస్ సెన్స్డ్ మన యాక్టింగ్ స్టైల్ ఆర్ ద వే వీ అప్రోచ్ క్యారెక్టర్ ఏమో ఒక సిమిలారిటీ ఉంది అండ్ అండ్ ఐ ఐ సో హ్యాపీ దట్ ఈ పిక్చర్లో మేము కలిసాము సపోజ్ ఇట్ హెడ్ బీన్ లెట్ మీ సే సమ్ అదిక్చర్ కమర్షియల్ ఫిల్మ్ ఆర్ ఐ డోంట్ నో ఆర్ పిక్చర్ వే ద రూల్స్ వేర్ ఇన్ కంప్యాటబుల్ దీంట్లో బాగా చేశారు ఈ పిక్చర్లో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఓన్లీ పర్ఫార్మెన్స్ ఫుల్ పిక్చర్ చూడొద్దు ఈ పిక్చర్లో ఈ స్టోరీ వాట్ విల్ బి సో ఇంట్రెస్టింగ్ అండ్ వీ హ్యాడ్ అ వెరీ బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఇన్ ద మూవీ విచ్ ఐ థింక్ మీరు చూస్తే మీకు కూడా నచ్చింది మాలవిక గురించి చెప్తే రంజిత్ గారు చెప్పారు నో హీరోయిన్ విల్ డూ వాట్ షీ డెడ్ కానీ నాకు హీరోస్ కూడా సమ్ హీరోస్ మే థింక్ అయ్యో ఏంటమ్మా అలాగే చేశారు ఐ థింక్ సమ్ ఆఫ్ యువర్ ఫైట్స్ వేర్ లైక్ పాపం ఫస్ట్ డే మొదటి రోజు నుంచే ఫుల్ చెయ్యి అంత నొప్పి బికాజ్ వాళ్ళకి అసలు స్టిక్ ఫైటింగ్ రాదు ఫుల్ డే ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి కై ఇలా ఎలా అయింది చేయి ఇలా అయింది తర్వాత వాళ్ళకి భయం డైరెక్టర్కి భయం నాకు భయం ఎలాంటి అమ్మాయి ఇలా చేస్తుంది బికాస్ ఫుల్ మూవీస్ ఫైటింగ్ ఫర్ హర్ కదా గొడవ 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 చేస్తుంది పూరా ఫుల్ మూవీలో సో మేము ఫుల్ కన్ఫ్యూషన్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఒక త్రీ మంత్స్ ఏమో ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి అంతా ప్రాక్టీస్ చేసి ఇప్పుడు నవ్ షీస్ లైక్ మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్ అని ఐ హ్యాట్స్ ఆఫ్ టు యూ మాలవిక ఐ థింక్ దాట్స్ Mikandru tells you, "Andanga unaru glamour or beautiful." Adani. I mean, once you see this movie, wow! What a performer! But more than the performance, I know she's performed well. But Naku a grit and gumption that you put into this, beautiful. I really, I thought that was something. Ranjit and I talk about it all the time. Daniel, Mister Daniel, stop looking at her like that. No, nothing. <laughs> Why are you kissing everybody? Looking at all the girls. What's your problem, man? You don't come to India and do this, okay? We Indians are there, right? <laughs> <laughs> okay, listen. What's problem chaser 300 years back? Let's Daniel, actually, Daniel is my brother. And I think he's one of the sweetest, funniest, cutest, angriest co star ever. ఎప్పుడు చూస్తే క్యారెక్టర్ ఎప్పుడో చాలా కోపంగా ఉంటుంది ఈయన కూడా షార్ట్ తర్వాత కూడా కోపంగా ఉంటున్నాడు ఎప్పుడు బికాస్ ఆ మూడ్లో మూడ్లో ఉంటున్నాడు అండ్ షూటింగ్ తర్వాత చాలా కూల్గా వెల్కమ్ హే మ్యాన్ రెమో అవుతారు లైక్ హూ ఇస్ యాక్చువల్లీ అపరిచితుడు షూటింగ్లో అపరిచితుడు అండ్ డేటర్ రెమో అండ్ ఐ ఎంజాయిడ్ వర్కింగ్ ఎవ్రీ డే విత్ యూ డాన్ అండ్ లైక్ పార్వతీ వేయింగ్ రిగార్డింగ్ ది అదర్ ఎమోషనల్ సీన్స్ ఈవెన్ వెన్ వీ హ్యావ్ దీస్ విని హ్యావ్ ద ఫైట్స్ ఆల్వీస్ న్యూ యూ హ్యాడ్ మై బ్యాక్ అండ్ నాకు డానియల్తో పె మంచి విషయాలు అండ్ సారీ స్పీచ్ కొంచెం లాంగ్ అవుతుంది సుమా సారీ ఏంటంటే డానియల్ డానియల్ అక్కడి నుంచి వచ్చి లండన్ నుంచి ఇక్కడ వచ్చి హీ డెడ్ హీ స్ట్రగుల్ లాట్ డూ దిస్ కానీ ఆయనకి ఒక నీ పోయింది సెకండ్ షెడ్యూల్ సెకండ్ నీ పోయింది దెన్ బ్యాక్ పోయింది తర్వాత పిక్చర్ ఫినిష్ అయింది అండ్ ఆయనకి ఆపరేషన్ త్రీ ఆపరేషన్స్ రైట్ ఫోర్ ఏమో సో ఆయన ఒక టైం ఫర్ ఆపరేషన్ అని వెళ్ళారు సడన్గా రంజిత్ వచ్చి లేదు జ్ఞానవేల్ గారు నేను కొంచెం క్లైమాక్స్ కొంచెం చేంజ్ చేయాలంటే ఆలోచించారు డానీ ఇలా వచ్చారు షూటింగ్కి తర్వాత సీన్స్ క్లైమాక్స్ ఫుల్ ఫైట్ కానీ చేశారు పాపం నేను చెప్తాను డానీ వద్దు డానీ డోంట్ డూ దిస్ వై యూ టేక్ కేర్ సో ఇట్స్ ఓకే కేర్ సో ఆయన ఫైన్ వైట్ మాస్టర్ దగ్గర చెప్తారు సీ డోంట్ మేక్ మీ డూ దిస్ అండ్ ఫాల్ అసలు ఆయనకు రాదు ఆయన చెప్తున్నాడు ఇలా చేయకూడదు ఓకే అండ్ చేసి చూపిస్తారు ఒక ఆపరేషన్ చేశారు కదా టూ ఆపరేషన్ డానియల్ మన యూనిట్ లో ఆల్ దెమెన్ ఎక్సెప్ట్ దీస్ టు that charming very funny very cute thank you danny and um, thank you thank you everybody and uh, i just want to go now bye i love you all thank you for the response we will meet you on august 15th okay if i forgot anybody and i'd like to thank all the cast and crew of andriki namaskaram to thank and you vikram garu and yes sir, tangalan ki gold coins andinchakapothe etlaga నవ్ యూ హ్యావ్ టు గివ్ దిస్ కాయిన్స్ టు మీ టీంలో ఇక్కడ కూర్చున్న వాళ్ళలో హూ ఎవర్ హ్యాస్ అ గోల్డెన్ హార్ట్ ఆర్ హూ ఎవర్ టు మాక్సిమం రిస్క్ ఇక్కడ ఐదు ఉన్నాయి ఐదు ఐదు ఇప్పుడు టీంలో డానియల్ ఉన్నారు పార్వతి రంజిత్ గారు జ్ఞానవేల్ గారు మాలవిక గారు ఐదే ఉందండి ఐదు కాసులు చూసేసే తప్ప ఇచ్చేసాడు ఐదు కాసులు ఇచ్చిస్తే తప్పు నేను కూడా ఉన్నాను కదా అప్పుడు నాకు గోల్డ్ మీరే గోల్డ్ కదా ఓకే నేను డానియల్ అంటే ఇప్పుడు నేను కిస్ ఇస్తాను బట్ డానియల్ వెరీ మచ్ ఓకే ఐ లవ్ ఆల్ ఫర్ బీయింగ్ మోస్ట్ వండర్ఫుల్ ఆడియన్స్ సో మచ్ లవ్ సీ ఇన్ థియేటర్స్ అండ్ సారీ సెల్ఫీ విక్రమ్ గారు వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఫార్ గ్రూప్ పిక్చర్ విత్ కమింగ్ ఆన్ స్టేజ్ జ్ఞానరాజు గారు